నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అచ్చంపేట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డుకు రైతులు తీసుకొచ్చిన వరి ధాన్యాన్ని, ధాన్యం కొనుగోలు ప్రక్రియలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అకాల వర్షాల ప్రభావం నుంచి ధాన్యాన్ని రక్షించేందుకు రైతులు టార్పాలిన్ కప్పి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే ఎక్కడైనా వర్షం వల్ల తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టి పాడీ క్లీనర్ ద్వారా శుభ్రపరిచి కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని కలెక్టర్ రైతులకు సూచించారు. ఎప్పటికప్పుడు ధాన్యాన్ని వేగవంతంగా మిల్లులకు తరలించాలని, హమాలీలు లారీలను అదనంగా ఏర్పాట్లు చేసుకుని ధాన్యాన్ని కొనుగోలు చేసిన వెంటనే ఎంపిక చేసిన మిల్లులకు తరలించాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. వరి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు పకడ్బందీగా చర్యలు చేపట్టాలన్నారు. అలాగే ఇప్పటి వరకు రైతులతో కొనుగోలు చేసిన ధాన్యం వివరాలు, రైతులకు డబ్బుల చెల్లింపుకు కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు ప్రక్రియలో అధికారులు నిర్లక్ష్యంగా వహిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులను కలెక్టర్ హెచ్చరించారు.
తిననీకి పోయారు, తిని ఇప్పుడు లోడింగ్ లేదు సార్, లోడింగ్ లేదు సార్. ఇప్పుడు ఎలాగ చేసినాం మేము గంటన్నర రెండు గంటలు పడుతుంది.
ఒక బండి ఎంతసేపు లోడ్ చేస్తారు?
ఫస్ట్ మీరు ఇప్పుడు వచ్చిన ఈ
నింపిన కాడికి లోడ్ చేయాలి.
లోడ్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది.
నింపినే లోడ్ చేస్తాం.
ఎందుకంటే వర్షం ఇట్లా వస్తే మళ్ళీ ఇవన్నీ
ఇప్పుడు
వర్షం వస్తే మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
మళ్ళీ.
మేము ఇప్పుడు నారెడ్డి అవి చేసినాం కదా.
వెళ్ళిపోతాయి. పెండింగ్ ఉన్నాయో అన్ని ప్లేసెస్లో కంప్లీట్ చేయండి. ఇక్కడైతేనే మళ్ళీ త్రీ ఓ క్లాక్ వచ్చేలోపు కంప్లీట్ చేయండి. ఓకే. ఇంకా ఇక్కడ.
ఇన్ఛార్జ్
అయితే అయితే సార్.
అట్లా కాదు, ఈడ ఈడ ప్రజెంట్ తీసుకోవాల్సిన జో అట్లా కాదన్నా. ఇప్పుడు ఈడ జోకిన ఎన్ని ఉన్నాయి ఎత్తాల్సిన? రెండు లారీలకు రెండు లారీలు ఈడ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా జోకాల్సిన ఎన్ని ఉన్నాయి? జోకాల్సిన ఎన్ని ఉన్నాయి? మ్యాథ్.